సార్, అమెరికాలో ట్రంప్ గవర్నమెంట్ పెద్ద ఎత్తున జైళ్ళకు పంపిస్తున్నారు మన ఇండియన్స్ ని అనే న్యూస్ వచ్చింది సార్. అసలు ఎందుకని జైళ్ళకు పంపిస్తున్నారు ఒకటి, రెండు వీసా ప్రాసెస్ కూడా చాలా మార్పులు తీసుకొస్తున్నాడు ట్రంప్ అనే న్యూస్ వస్తుంది సార్. దీనివల్ల భారతీయులు, ముఖ్యంగా అక్కడ ఉన్న ఉద్యోగాలు చేస్తున్న భారతీయులు కానీ అక్కడ చదువుకుంటున్న మన విద్యార్థులు కానీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అసలు ట్రంప్ నిర్ణయాలు వెనుకున్న ఆంతర్యం ఏంటి సార్?
యా, ట్రంప్ నిర్ణయాల వల్ల ఇండియన్స్ రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. టారిఫ్స్ లేకపోతే ట్రేడ్, బైలేటరల్ ట్రేడ్ ఇవన్నీ పక్కన పెడితే మన వాళ్ళు అక్కడ దాదాపు యాభై నాలుగు లక్షల మంది ఇండియన్స్ అమెరికాలో ఉంటున్నారు. ఇందులో ఇప్పుడు యాభై నాలుగు లక్షల మందిలో చాలామంది అక్కడే సెటిల్ అయిపోయారు. వాళ్ళకి గ్రీన్ కార్డులు ఉన్నాయి, కొంతమందికి అమెరికన్ పౌరసత్వం ఉంది, వాళ్ళకి ఇబ్బంది లేదు.
Okay sir.
ఇప్పుడు ఇబ్బంది ప్రధానంగా రెండు రకాల వాళ్ళకి ఇబ్బంది ఉంది. ఒకటి, అనాథరైజ్డ్గా అక్కడ ఉంటున్నారు, వాళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటున్నారు. అంటే అక్కడ ఉండే ఉండడానికి ఎటువంటి పత్రాలు కానీ ఏమీ లేకుండా ఏదో ఒక పేరుతో హెచ్ వన్ బి వీసా పేరుతో వెళ్ళి అక్కడ వీసా అయిపోయినా గడువు అయిపోయినా అక్కడే ఉండిపోవడం, లేదు స్టూడెంట్ వీసా మీద వెళ్ళి గడువు అయిపోయినా అక్కడే ఉండిపోవడం, రకరకాల పద్ధతులు అక్కడికి వెళ్ళిపోతున్నారు. టూరిస్ట్ వీసాలతో వెళ్ళి అక్కడ అనాథరైజ్డ్గా ఉండిపోతున్నారు. ఆ ఉండిపోవడానికి కారణం ఏంటంటే అమెరికన్ ఎకనామిక్ కూడా చీప్ లేబర్ అవసరం. ఎందుకంటే ఇప్పుడు మన వాళ్ళు అక్కడ పనిచేస్తే గంటకి ఐదు నుంచి పది డాలర్లు మన వాళ్ళకి ఇస్తే సరిపోతుంది.
అవును సార్.
అదే అమెరికన్స్ అనుకోండి ఇరవై నుంచి ముప్పై డాలర్లు గంటకి ఇవ్వాలి. తర్వాత ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఇట్లా ఇట్లా వాళ్ళకి చాలా ఉంటాయి. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఉన్న షాపులు కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు, తర్వాత షాపింగ్ మాల్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చీప్ లేబర్ కాబట్టి వీళ్ళని పెట్టుకుంటారు. రెండోది, అమెరికన్స్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తారు, సిన్సియర్గా పనిచేస్తారు, ఇవన్నీ ఉంటాయి. దానివల్ల వాళ్ళు కూడా వాళ్ళకి చీప్ లేబర్ అమెరికా కావాలి కాబట్టి ఇన్ని రోజులు అమెరికన్ ప్రభుత్వాలు చూసి చూడనట్టు తెలియదే తెలియకుండా ఎలా ఉంటారు వీళ్ళందరూ, తెలిసే ఉంటారు కదా.
అవును సార్.
అలా కోటి పదమూడు లక్షల మంది ఉన్నట్టుగా అమెరికాలో ఇల్లు ఇట్లా అనాథరైజ్డ్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేది తేలింది. దీంట్లో ఇప్పటికీ పద్దెనిమిది వేల మందిని మన వాళ్ళని ఇండియన్స్ని ఐడెంటిఫై చేశారు. అందులో నాకు తెలిసి తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఇల్లీగల్గా అమెరికాకి వెళ్ళే వాళ్ళు చాలా చాలా తక్కువ ఉంటారు. ఎక్కువగా నార్త్ ఇండియన్స్, ముఖ్యంగా హర్యానా, పంజాబ్ ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచో దాని మీద ఉంది. డంకే అనే సినిమా కూడా దాని మీద వచ్చింది.
అవును సార్.
కెనడాకి, కెనడా నుంచి అమెరికాకి, ఇటు లాటిన్ అమెరికా దేశాల నుంచి బార్డర్ దేశాలు ఉంటాయి, అక్కడ నుంచి పంపించేస్తారు అన్నమాట. దీనికి ఏజెన్సీలు అన్నీ ఉంటాయి. అమెరికన్ అక్కడ బార్డర్ సెక్యూరిటీ వీళ్ళంతా కూడా కుమ్మక్కై ఉంటారు. దీని మీద అనేక సినిమాలు కూడా వచ్చాయి మనకి, డాక్యుమెంటరీస్ వచ్చాయి ఎలా వెళ్తారో. ఆ మధ్య కూడా ఫ్లైట్ ఒకటి అక్కడ ఫ్రాన్స్లో పట్టుకున్నారు. మన అందులో మూడు వందల మంది మన ఇండియన్స్ ఉన్నారు ఇల్లీగల్గా వెళ్తూ.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెడితే మనల్ని ఇల్లీగల్గా పంపించేసే వాళ్ళు ఉంటారు.
హుహు.
అక్కడ పోయినాక యాభై లక్షల కోటి అక్కడ సంపాదించుకోవచ్చు.
హ్మ్.
ఇలాగా వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగా ఎయిటీన్ థౌజండ్ ఇప్పటికి గుర్తించారు. ఇది రెండు లక్షల ఇరవై వేల మంది ఇండియన్స్ ఉన్నారని చెప్తున్నారు, కానీ మనకి ఇప్పటి వరకు అయితే ఎయిటీన్ థౌజండ్. ఇక్కడ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ సంబంధించి ప్రధానంగా ఇప్పుడు ట్రంప్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. ఆ నిర్ణయాలు ఏంటంటే ఇందులో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ క్రిమినల్స్గా ప్రకటించారు. యాక్చువల్గా అమెరికన్ చట్టాల ప్రకారం ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అనేవాళ్ళు క్రిమినల్స్ కాదు, అది సివిల్ క్రైమ్, యాక్చువల్గా క్రిమినల్ క్రైమ్ కాదు.
హుహుహు. హ్మ్. హ్మ్. Okay sir.
అంటే వాళ్ళని జైల్లో పెట్టడం అది చేయకూడదు, వాళ్ళకి ఫైన్లు వేయచ్చు, డిపోర్ట్ చేయొచ్చు, వాళ్ళని మళ్ళీ వేరే దేశాలకు పంపించడం అది ఎక్కడి నుంచి వచ్చారో అది చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది చేయకుండా ఏం చేస్తున్నారంటే వాళ్ళని క్రిమినల్స్గా ప్రకటించాడు ట్రంప్. ఆ క్రిమ్ నిజానికి చట్టం ఒప్పుకోదు, కానీ చట్టం తేవచ్చు, చట్టం తేవాలని ప్లాన్లో కూడా ఉన్నాడు ట్రంప్.
హ్మ్.
కాకపోతే ఏంటంటే చట్టం తేవడం ట్రంప్కు సంబంధించిన రిపబ్లికన్స్లోనే దీని పట్ల వ్యతిరేకత ఉంది.
హుహు.
ఎందుకంటే అమెరికన్ ఎకనామీ దీని మీద డిపెండ్ అయింది, చాలా చీప్ లేబర్ మీద.
హ్మ్.
చీప్ లేబర్ పోతే కాస్ట్ అయిపోతుంది, కాస్ట్ అయినప్పుడు గూడ్స్ పెరుగుతాయి, కన్జ్యూమర్ బర్డన్ పెరుగుతుంది.
అవును సార్.
వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు షాప్లో నలుగురు పనిచేస్తున్నారు, నలుగురు ఐదు డాలర్లకి గంటకు పనిచేసే వాళ్ళ స్థానంలో ముప్పై డాలర్లు ఇవ్వాల్సి వస్తే నలుగురికి, వాళ్ళు నలుగురిని పెట్టుకోలేరు, ఇద్దరిని పెట్టుకోవాలి, ఆ ఇద్దరేమో సరిగ్గా పనిచేయరు, దానివల్ల వాళ్ళకి ఇబ్బంది. ఇవన్నీ మళ్ళీ ఆ సరుకులు లేకపోతే ఫుడ్ అన్నీ కూడా కన్జ్యూమర్ గూడ్స్ పెరిగే అవకాశం ఉంది.
హ్మ్.
సో ఇలాగా అది రిపుల్ ఎఫెక్ట్ రకరకాలుగా పడుతుంది. దానివల్ల అమెరికన్ ఎకనామిస్టులు కూడా ఇదంతా ట్రంప్ చేస్తున్నది సడన్గా అలా చేయకూడదు, ఒక దీనికి ఒక ఆర్డర్ ఉండాలి, ఒక్కసారిగా నువ్వు కోటి ముప్పై లక్షల మంది పదమూడు లక్షల మందిని తరిమేస్తానంటే ఎలాగా అనేది అక్కడ కూడా ఆందోళన ఉన్నాయి.
అవును సార్.
కానీ ట్రంప్ వినట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే ఒక ముప్పై వేల మందిని గౌ గౌంతనామా బే అని ఒక ఏరియా ఉంది, అది ఎక్కడంటే మెక్సికో దీంట్లో బార్డర్లో ఉంటుంది. అంటే అది వాళ్ళది మెక్సికో వాళ్ళది, అమెరికా ఆక్యుపై చేస్తుంది అనేది మెక్సికన్ ఆరోపిస్తుంది, కానీ వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది, అమెరికా కంట్రోల్లో. కానీ లీగల్గా అది అమెరికన్ది కాదు. అందువల్ల అక్కడ ఒక జైల్ని, మిలిటరీ జైల్ని పెట్టారు ఎప్పుడో అమెరికా వాళ్ళు.
హ్మ్.
పెట్టి ఈ టెర్రరిస్టులు కావచ్చు, అమెరికాకి నచ్చని వాళ్ళు కావచ్చు, వీళ్ళందరినీ అక్కడ వేసేసి, అది అత్యంత క్రూరమైన జైలు. దాని మీద సినిమాలు కూడా, గౌంతనామా బే పేరుతో సినిమా కూడా ఉంది, చాలా సినిమాలు వచ్చాయి.
హ్మ్. హుహు.
అంటే మామూలుగా అయితే అమెరికాలో టార్చర్ అనేది బ్యాన్ చేశారు, టార్చర్ చేయకూడదు ఎవరిని.
Okay sir.
కానీ గ్వాంతనామో బేలో టార్చర్ చేస్తారు, ఎందుకంటే అది వీళ్ళ చట్టాల కిందకి రాదు కదా. కాబట్టి అక్కడ పోయి వాటర్ బోర్డింగ్ అంటారు. మీరు సినిమాల్లో, ఇంగ్లీష్ సినిమాలు చూసింటే వచ్చుంటాయి, ఈ మధ్య ఇండియన్ సినిమాల్లో కూడా పెడుతున్నారు. ముఖం మీద ఒక గోనె సంచో అట్లాంటిది కట్టేసి దాని మీద వాటర్ పోయడం, దాన్ని వాటర్ బోర్డింగ్ అంటారు. ఇంకా రకరకాల టార్చర్స్ అక్కడ చేసేదానికి మిలిటరీ జైలు పెట్టారు. ఇప్పుడు ఆ మిలిటరీ జైలు పక్కనే ఒక ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ కోసం కూడా ఒక జైలు అక్కడ ఏర్పాటు చేశారు. వీళ్ళకంత క్రూయల్గా ఉండకపోవచ్చు, కానీ ఆ ప్లేసే ఒక భయంకరమైన ప్లేసు.
అదే సార్.
అదేమి చట్టాలు వర్తించు, అమెరికన్ చట్టాలు. అలాంటి ప్లేసులకి ఆల్రెడీ ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు, అక్కడ ఉన్నారు ఇప్పటికి కూడా ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్లో క్రిమినల్స్ అనే వాళ్ళని కొంతమంది, అంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా వెళ్ళి అక్కడ క్రైమ్ చేస్తారు కదా, వాళ్ళని ఇల్లీగల్ క్రిమినల్స్ అనే వాళ్ళని అక్కడ పెడుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు మా ట్రంప్ ఏం అనౌన్స్ చేశారంటే ముప్పై వేల మంది నేను అక్కడ పెడతాను, బెడ్స్ రెడీ చేస్తున్నాను అని అనౌన్స్ చేశారు.
ఓ
అందులో విజువల్స్ ఆల్రెడీ వస్తాయి, గొలుసులు వేసి కట్టేసి తీసుకెళ్తున్నారు.
అబ్బా.
అది మరి ఎన్ని రోజులు పెడతారా ఆడ? అది ఏమన్నా పనిష్ చేస్తారా? అది పనిష్మెంటా? పనిష్మెంట్ అయితే మెయిన్ ల్యాండ్ అమెరికాలో ఎందుకు పెట్టట్లేదు? అక్కడ చట్టాలు వర్తించట్లేదు. దీని మీద ఇంటర్నేషనల్ సమాజం కూడా చాలా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఈ ముప్పై వేలల్లో ఇండియన్స్ ఉన్నారా అనేది ఇప్పుడు పుకార్లు వస్తున్నాయి, ఇండియన్స్ కూడా ఉన్నారు ఆ ముప్పై వేలల్లోని. కానీ మరి మన వాళ్ళు ఆ స్థాయి అంటే ఈ మధ్య కూడా తెలుగు వాళ్ళు కూడా కొన్ని క్రైమ్స్లో అక్కడ దొరికారు. సో ఇండియన్స్ కూడా అక్కడికి వెళ్ళినాక క్రైమ్స్లో చాలామంది చేస్తున్నారు. సో వాళ్ళల్లో కొంతమంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారు. మామూలు క్రైమ్స్ చేస్తే మెయిన్ ల్యాండ్ జైళ్ళలోనే పెడతారు. ఇప్పుడు ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ క్రిమినల్స్గా ఉన్న వాళ్ళు అక్కడ పెట్టాలి, కానీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంతా క్రిమినల్సే అనే వాదన అక్కడ వినిపిస్తుంది ట్రంప్ వైపు నుంచి.
అవును సార్.
ఇది ఒక ఘోరమైన విషయం. రెండోది, వీసాలకు సంబంధించి కూడా కొన్ని చట్టాలని తీసుకురాబోతున్నారు. దాని మీద కూడా అక్కడ హౌసింగ్ హౌస్ కమిటీ అంటారు. హౌస్ కమిటీ సమావేశంలో ముఖ్యంగా జెసికా అనే ఆవిడ దీన్ని ప్రవేశపెట్టింది. అదేంటంటే H one B visa H one B వీసాలు. ఆ వీసాలు ఏంటంటే అక్కడ అమెరికన్ కంపెనీలు స్కిల్డ్ లేబర్ కావాలనుకున్నప్పుడు మనల్ని పిలుస్తాయి, ఇండియా కావచ్చు వేరే దేశాలు కావచ్చు. ఇలాంటి వాళ్ళకి హెచ్ వన్ బి వీసాలు మూడేళ్ళ పాటు ఉంది, దాన్ని ఇంకొక మూడేళ్ళు పెంచుకోవచ్చు మామూలుగా.
Okay sir.
So అది ఇప్పుడు తగ్గించేసి రెండేళ్ళకే చేయాలి, పెంచుకోవడం కూడా ఇంకొక రెండేళ్ళకే చేయాలి అనేది ఒక కండిషను. రెండోది, సంవత్సరానికి డెబ్బై ఐదు వేల వీసాలు మాత్రమే ఇవ్వాలి, కుదించేయాలి. అంటే మొత్తం ప్రపంచానికి సంబంధించి దాదాపు ముప్పై రెండు దేశాల నుంచి అక్కడ ఉంటున్నారని చెప్తున్నారు. సో ఇది చేయాలని అది అదే ఒక ఇబ్బంది మనకి. రెండు మూడోది ఏంటంటే ఈ స్టూడెంట్స్ రెండు రకాల వీసాలతో అక్కడికి వెళ్తారు, F one and M one. F one ఏమో రెగ్యులర్ కోర్సులు కోర్సులకు సంబంధించి అక్కడికి వెళ్ళేవాళ్ళు ఫుల్ టైం కోర్సులు చేయడానికి. ఎం వన్ ఏమో నాన్ అకాడమిక్ కోర్సులు కావచ్చు, లేకపోతే వృత్తి విద్యలు అంటాం కదా, అట్లాంటి వాటికి వెకేషనల్ కోర్సెస్ ఇలాంటి వాటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు.
అవును సార్.
సో వాళ్ళకి ఎం వన్ ఉంటుంది. ఈ రెండింటి మీద కూడా రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇక మీదట విద్యార్థులు అక్కడికి వెళ్ళే జాయిన్ అయ్యేటప్పుడే ఒక అఫిడవిట్ ఇవ్వాలి. అదేంటంటే మేము చదువుకొని మళ్ళీ ఇండియాకి వెళ్ళిపోతాం అని చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే ఎయిటీ పర్సెంట్ మన విద్యార్థులు ఇండియాకి రారు, అక్కడికి వెళ్ళిన వాళ్ళు దాదాపు ఇప్పుడు ఓపెన్ డోర్స్ ప్రకారం మూడు లక్షల ముప్పై వేల మంది మన ఇండియన్ విద్యార్థులు ఉన్నారు.
అవును సార్, అక్కడే.
టోటల్గా అమెరికాలో విదేశీ విద్యార్థులు పదకొండు లక్షల ఇరవై ఆరు వేల మంది ఉంటే అందులో మన వాళ్ళు మూడు లక్షల ముప్పై వేల మంది ఉన్నారు. అంటే దాదాపు థర్టీ పర్సెంట్ ఉన్నారు. ఆ థర్టీ పర్సెంట్లో ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. సో ఈ ఇప్పుడు ఈ విద్యార్థులకి కానీ రాబోయే పోబోయే విద్యార్థులకి కానీ ఇది పెద్ద దెబ్బ. అంటే అఫిడవిట్ రాసి ఇచ్చేయాలి, మళ్ళీ మేము చదువుకొని ఇండియాకి వెళ్ళిపోతాం. సో ఇంక దేనికి ఇంత ఖర్చు పెట్టుకొని, మామూలుగా ఒక ఎంఎస్ చేయాలంటే యాభై లక్షల నుంచి కోటి రూపాయలు యూనివర్సిటీని బట్టి అక్కడ ఖర్చు అవుతుంది. అవి కాకుండా మళ్ళీ మంత్లీ ఎక్స్పెన్సెస్ ఉంటాయి. సో ఇప్పుడు ఈ రూల్ వల్ల అంత చదువుకొని వచ్చి ఇక్కడ ఏం సాధించగలం, అదేది ఒక ఇబ్బంది.
అవును సార్.
రెండోది ఏంటంటే అక్కడ పార్ట్ టైం జాబ్ చేయకూడదు అనేది. ఇప్పుడు పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళంతా కూడా క్రిమినల్స్గా ప్రకటిస్తున్నారు విద్యార్థులు. సో వాళ్ళని వీసా రద్దు చేసి ఇంటికి పంపిస్తారు. దాంతో ఆల్రెడీ డబ్బులు ఖర్చు పెట్టుండే అలాంటి వాళ్ళని చాలామంది అరెస్టులు కూడా చేశారు. ఇప్పుడు అక్కడ పార్ట్ టైం జాబ్ చేయకపోతే క్యాంప్ ఆన్ క్యాంపస్ జాబ్ చేయాలి. ఆన్ క్యాంపస్ జాబ్ అంటే లైబ్రరీలో జాబ్ కానీ, లేదా ల్యాబ్ అసిస్టెంట్లుగా కానీ, లేదా అక్కడ క్యాంటీన్ ఉంటే క్యాంటీన్లో కానీ, ఇలాంటి వారానికి ఇరవై గంటలు మాత్రమే చేయాలి. అది కూడా అందరికీ ఉద్యోగాలు రావు.
అవును సార్.
కాబట్టి వాళ్ళు బయట చేయకూడదు, అక్కడ ఉద్యోగాలు లేవు, ఫీజులు ఎక్కువ, మెయింటెనెన్స్ ఎక్కువ, దీన్ని అంతా ఎలా భరించాలి? అందుకని విద్యార్థులు ఇప్పుడు చాలా, ఇందాక కూడా ఒక న్యూస్ వచ్చింది, కూకట్పల్లిలో ఒక విద్యార్థి వాళ్ళ అమ్మ నాన్నకి ఫోన్ చేసి, అమ్మని మీరు నెక్స్ట్ మంత్ నుంచి మీరు పంపించాలి నాకు డబ్బులు, నాకు ఇక్కడ నేను జాబ్ మానేశాను అని ఫోన్ చేస్తున్నారు. అలాగా మన తెలుగు వాళ్ళు కూడా చాలా వార్తలు వస్తున్నాయి. సో ఇది ట్రంప్ చర్యల వల్ల రకరకాల ఇబ్బంది. ఇది మనకే కాదు, వాళ్ళ దేశంలో కూడా ఇరవై లక్షల మంది ఉద్యోగాలను తీసేస్తున్నానని చెప్తున్నాడు.
అవును సార్.
అందుకని.